స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు బాగా ఇబ్బంది పెట్టారు. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు పారిపోయిన తర్వాత మన అంతా మంచి జరిగింది. అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. అన్నిట్లోనూ బాగా ఇది చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలందరినీ బయటికి తీసుకొచ్చి అన్ని పదవులు ఇచ్చి బాగా చేశారని చెబుతున్నాను.
మరి ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి నా తోటి కౌన్సిలర్స్కి, మెప్మా సిబ్బందికి, నా మిత్రుడైనటువంటి గోదాల సాగర్ బాబుకు నేను పేరు పేరున కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. అలానే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మన స్వతంత్ర భారతావని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందింది. ఇవాళ సైనిక రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, మరి రక్షణ రంగం కావచ్చు, వాయు రంగాలు, అన్ని రంగాల్లో కూడా పేరు పేరున ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా మన మన భారతదేశం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించి మన కీర్తి పతాకాన్ని మరి విదేశాల్లో సైతం కూడా ఎగరేసేటువంటి పరిస్థితికి ఈరోజు భారతీయులు రావడం చాలా గర్వకారణం. మరి ఏ దేశంలో చూసినా కూడా సాఫ్ట్వేర్ రంగంలో అయినా మన భారతీయులు లేని చరిత్ర అనేది ఎక్కడా లేదు. అన్ని రంగాల్లో, అన్ని దేశాల్లో కూడా మన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి సాధించాం. రాబోయే రోజుల్లో కూడా మరి మన భారతదేశం అగ్రరాజ్యాల స్థాయిలో, అగ్రరాజ్యాల సరసన మరి చేరి ఖచ్చితంగా మన ఇండియా యొక్క ఔన్నత్యాన్ని, మన భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని అన్ని చోట్ల చాటుతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారిగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది. సుమారు రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి కనుసన్నల్లో, వారి చేతుల్లో మన దేశం అట్టుడికిపోయినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఉన్నటువంటి వ్యక్తులు చూశారు. అటువంటి బానిసత్వం నుంచి బానిస సంఖ్యలు తెంపటం కోసం ఆ రోజుల్లో ఉన్నటువంటి భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ లాంటి యువకులు, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్ లాంటి యువకులు తన తృణ వయసులోనే, చాలా చిన్న వయసులోనే, ఇరవై మూడేళ్ల వయసులోనే ఉరికొయ్యల్ని ముద్దాడినటువంటి పరిస్థితి ఆ రోజు వారు చేసినటువంటి త్యాగాల ఫలితమే నేటి ఈ యొక్క భారతదేశ స్వాతంత్రోద్యమానికి పూర్తి స్ఫూర్తిదాయకమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాటి నేటి వరకు నాటి నాయకులే మనకి నేటికి స్ఫూర్తి అని భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ లాంటి మహానేతలను స్మరించుకుంటూ నేడు భారతదేశం అత్యున్నతమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో భారతదేశం నెంబర్ వన్గా ఈరోజు అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య అయితేనేమి, ఈరోజు రాజధాని సమస్య అయితేనేమి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి పూర్తిగా రాజధాని లేని రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి విధానాన్ని మనం చూసాం. రాజధాని లేకుండా ఈ దేశంలో పరిపాలించినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్ర రాష్ట్రం. పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. దానికి విరుద్ధంగా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరు మీద ప్రజలను మభ్యపెట్టి అందరినీ ఇబ్బందులు పెట్టి రాజధాని లేకుండా చేశాడు. అమరావతి రాజధానిగా నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు నడుం కట్టి ఈరోజు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా దేశ రాష్ట్రానికి ఒక్క అమరావతి రాజధాని కోసమే కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలని ఈరోజు నిధులు సమకూరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది యువకులు, ఎంతోమంది చదువుకున్నటువంటి డిగ్రీ, పీజీ చేసినటువంటి విద్యార్థులు ఆటోలు నడుపుకుంటూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించేటువంటి క్రమంలో ఈరోజు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పోస్టుల్ని భర్తీ చేయడానికి పూనుకున్నారు. కాబట్టి దీనికి అదేవిధంగా వినుకొండ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు ఆంజనేయులు గారు వినుకొండ అభివృద్ధి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రెండుసార్లు శాసనసభ్యులుగా గెలిచి మూడోసారి గెలిచినటువంటి ఘనత ఆంజనేయులు గారికి దక్కుతుంది. ఈ అవగాహన ఈ యొక్క నియోజకవర్గం మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి ఆంజనేయులు గారి సారథ్యంలో వినుకొండ మరింతగా డెవలప్ అవుతుందని చెప్పని ఆశిస్తూ నియోజకవర్గ ప్రజానికానికి డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై హింద్.